నమస్కారం, నేను మీ స్వాతి. HK six TV ప్రతిక్షణం ప్రజాహితంకి స్వాగతం.
శ్రీశైల దేవస్థానం శ్రీశైలంలో శాస్త్రోక్తంగా కామదహనం మార్చి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పాల్గొన శుద్ధ చతుర్దశిని పురస్కరించుకొని సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఆలయం ముందు భాగంలోని గంగాధర మండపం వద్ద కామదహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముందుగా ఆలయంలో శ్రీ స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు జరిపించి తర్వాత శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ ప్రాంగణంలో మనోహర గుండం ఎదురుగా వేయించేయింపు చేసి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం ఉత్సవమూర్తులకు పల్లకి సేవ నిర్వహించారు. ఈ పల్లకి సేవలోనే ఉత్సవమూర్తులు గంగాధర మండపం వరకు తోడ్కొని వచ్చి శాస్త్రోక్తంగా పూజాధికారులు జరిపించిన తర్వాత సాంప్రదాయాన్ని అనుసరించి మన్మథ రూపాన్ని దహనం చేయటం జరిగింది. కాగా మన్మధుడు శివతపో భంగం చేయగా కోపించిన పరమేశ్వరుడు మన్మధుణ్ణి ఫాల్గుణ శుద్ధ చతుర్దశి రోజే దహించాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ కారణంగానే కామదహనాన్ని నిర్వహించడం సాంప్రదాయమైంది. కామదహన కార్యక్రమాన్ని వీక్షించడం వల్ల శివ కటాక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి శ్రీ ఎం శ్రీనివాసరావు, శ్రీ స్వామివార్ల ప్రధానార్చకులు కె శివప్రసాద్ స్వామి, అధ్యాపక ఎం పూర్ణానంద ఆరాధ్యులు, ప్రజా సంబంధాల అధికారి టి శ్రీనివాసరావు, పర్యవేక్షకులు, సంబంధిత సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పరమేశ్వరార్పణమస్తు. నమః పార్వతీ హర మహాదేవ.